ఏ టీం అయితే ఈ 10 ఏళ్ళు కలబడి నిలబడి పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిందో అదే టీంకు ప్రియారిటీ ఉంటుంది. అదే team will play the vital role and important role and the only role by the team only. మంత్రి గారి నుంచి కూడా సమ్మతి ఉంది. దీంట్లో ఏం శశభిషలు అక్కర్లేదు. రఘు విను, ఇప్పుడు వినడమే మీ పని. క్వశ్చన్స్కి తర్వాత టైం ఇస్తా నేను. ఇప్పుడు ఇది డిస్కషన్ కాదు, ఇది ఓన్లీ స్పీచ్, ఒకటి సందేశం. నేను చెప్పేదంతా విన్న తర్వాత మీకు అవకాశం వస్తుంది, అప్పుడు చెప్పండి. నేను సంస్థాగత నిర్మాణానికి సంబంధించే మాట్లాడతాను. దాంట్లో ప్రధానమైనది అసలు సంస్థ ఉంటే కదా సంస్థాగత నిర్మాణం, సంస్థలో జీవం ఉండాలి కదా. కాబట్టి ఎవరైతే సంస్థ, ఓకే ఓకే, నేను నీకన్నా గట్టిగా స్లోగన్ ఇవ్వగలను. నేను ఇస్తే ఈ హాల్ అది లేచిపోతుంది. ఒక్క నిమిషం ఆగు. I'm also expert in giving the slogan. ఒకసారి ఇచ్చింది అయిపోయింది. సంస్థ నిర్మాణం కావాలంటే సంస్థకు ఒక బేస్ ఉంటుంది. ఆ బేస్లో ఉన్నటువంటి వ్యక్తులు జీవన్ రెడ్డి గారు, లేకపోతే లక్ష్మణ్ గారు, నరసింహరావు గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు అందరం, మనం అందరం కూడా బేస్. సో మనల్ని కాదని ఏం ముందుకు పోలేదు. ఒక్క నిమిషం అయ్యా, నేనేం చెప్పినా నీ పని వినడమే ఇప్పుడు. మిత్రమా, మీ మాట కేసీఆర్ కూడా చెప్పిన ఉద్యమ టైంలో నేను మాట్లాడుతుంటేనే మధ్య నాకు అర్థమైందనంటే కేసీఆర్ గారు మొత్తం విన్నాక మాట్లాడండి అని చెప్పిన నేను నీకు కూడా చెప్తున్నా, మొత్తం వినండి. మధ్య మధ్యలో డౌట్లు అడిగితే మీకు అసలు విషయం అర్థం కాదు.
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ముఖ్యంగా ఈనాటి సమావేశానికి జగిత్యాల జిల్లాకు సంబంధించి పర్యవేక్షకులుగా సమన్వయం చేయడానికి వచ్చేసిన మా మిత్రులు, ఒక విద్యావంతుడు, మేధావి లోకం నుండి కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలను సేవ చేస్తున్న కత్తి వెంకటస్వామి గారు, సోదరుడు అంజన్ కుమార్, కరీంనగర్ మాజీ కార్పొరేటర్, కరీంనగర్ నగర కార్యనిర్వాహక అధ్యక్షులు, నేను వాస్తవంగా నాకు అత్యంత ఆప్తులు. నేను శాసన మండలి సభ్యుడిగా పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ ఉన్న కార్పొరేటర్స్ అందరూ కూడా నాకు సహకరించింది. ఆల్మోస్ట్ ఆల్ సహకరించి రిజల్ట్ ఇట్లా 4 ఓ క్లాక్ వచ్చేసింది. నాకు 4 ఓ క్లాక్ వచ్చి నాకు గ్రీటింగ్ చెప్పి all of them left and join to TRS party, except. అంటే అప్పుడున్న పరిస్థితి ఏముండేదంటే, అంటే కొంత భిన్నంగా ఉండే అని చెప్పంటున్నా. అంటే పార్టీ అంటే ఒక కమిట్మెంట్ అనేది మనం గమనిస్తే చెప్పండి. అట్లాగే మిత్రులు నరసింహరావు గారు జువ్వాడి, కోరుట్ల శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్ద రత్నాకరరావు గారి తనయుడు, మా మిత్రుడు కొమిరెడ్డి కరంచంద్ నాకు అత్యంత ఆప్తుడు, మా కీర్తిశేషులు కొమిరెడ్డి రాము గారి తనయుడు, అట్లాగే మిత్రులు సత్యం గారు, జువ్వాడి కృష్ణారావు గారు, వేదికను అలంకరించున్నటువంటి వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా ఇంత సుదీర్ఘ సమావేశంలో పాల్గొంటున్నటువంటి జగిత్యాల జిల్లాకు సంబంధించిన ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు, వివిధ హోదాలు ఉన్న ప్రజాప్రతినిధులు, పాత్రికేయ సోదరులు, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా మిత్రులు వెంకట స్వామి గారు కొంత అంటే ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తుంటే ఇది కేవలం కార్యకర్తలు ఉండేటువంటి ఆవేదన తప్ప మన పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను. వాళ్ళ కడుపులో ఉన్న ఎంత ఏదైతుందో అది బయటకు కాకపోతే వాళ్ళు కొంత ఉపశమనం లభిస్తుంది. మిత్రులందరూ కూడా ఏదైతుందో వాళ్ళు వాళ్ళ లోపల ఉండేటువంటి ఆవేదన మీ ముందు వ్యక్తం చేస్తే నేను చెప్పంటు, నేను నిర్మల్, ఆదిలాబాద్, భైంసా, ఎక్కడ కానీ చెప్పంటు, ఎనీవేర్, ఆల్ సీట్స్ అనేది ఏదైతుందో, నార్త్ తెలంగాణ అంతా ఏదైతే హిందూ ముస్లిం పోలరైజేషన్తో మనం దెబ్బతిన్నామని చెప్పండి. అరే మళ్ళీ గెలవలేని స్థానాలు ఎక్కడ మన ముందు స్థానం ఉంటామని చెప్పండి. మన గెలవలేని స్థానాలలో ముందు స్థానంలో ఉండేది అంటే మా మిత్రులు లక్ష్మణ్ ఉన్నాడని చెప్పాను, గోపాల్ గారు. అంటే మీకు అధికార పార్టీకి ఉండే సమస్యలు మీకు ఉంటాయి, మాకుండే అడ్వాంటేజ్ మాకుంటాయి. మేము మన గెలవగలిగే స్థానాలకు వెళ్ళి ఓ 10 తీసి మీరు పక్కన పెడతాం. మన గెలవగలిగే అవకాశం ఉన్నటువంటి యొక్క ఓ 10 స్థానాలు తీసి ఏదైతుందో మీరు పక్కన పెడతాం. అది పార్టీకి లాభం నష్టం? ఈ 10 అట్లా ఉన్నట్లయితే ఈ 10లో 8 10 మనం దక్కించుకునే అవకాశం ఉంటుంది కదా.
వీళ్ళ అధికారికంగా పార్టీ ఫిరాయింపు అవకాశం లేదు. అధికారికంగా పార్టీ ఫిరాయింపు అవకాశం లేదు. Unless they emerge two third, unless they emerge two third. మరి ఏమన్నా చెప్పేది? వాడు మునిగినోడు మనకే నీతుందో మనం ముంచాలి పార్టీ అని చెప్పాడు వాడు. వాడు ఎట్లా మునుగుతున్నాడు? వాడు ముచ్చట లేదుగా. వాడు ఏమైనా మూడేళ్ళు బతుకుతాడు. వాడు బతికేది ఈ మూడేళ్ళే. ఈ మూడేళ్ళ తర్వాత కనుమరుగవుతాడు. మీరు రాసి పెట్టుకోండి. ఆయన మూడేళ్ల వరకు ఏదైతుందో మన పార్టీని ముంచుతుంది. నేను మనమనే జాగ్రత్త పడాలి. వాస్తవం గ్రహించాలి, గ్రహించాలి. వాస్తవం మనం గ్రహించాలి, గ్రహించాలి. దయచేసి ఏదైతుందో ఇలాంటి అనుభవజ్ఞులు, మేధావులు, అనుభవజ్ఞులు అంటే మీకు ఆలోచించగలిగే శక్తి ఉంది. ఇవాళ మీరు సరే పదవి ఉంది, ఈ సంవత్సర కాలంగా మీ ఆశీర్వాదం పొందలేకపోతున్నాం, మా కార్యకర్తలు న్యాయం చేయలేకపోతున్నాం. మా వాళ్ళు పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. పట్ట పగలు ఏదైతుందో దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏం చెప్పంటారు? నీకు కనీసం మానవత్వం ఉండాలంటే అతి దారుణంగా హత్య కావింపబడ్డాడు. ఏంటన్నా వానికి అదే 4 నెలల ముందు మారేయడం చైర్మన్ ఇచ్చినట్టయితే వాడు బతుకు బతుకుతుండే కావాలి. మరి నిజంగానే మీరు 4 మాసాల ముందుగా ఆ చైర్మన్ పదవి హోదా లభించినట్టయితే పొజిషన్ కూడా డిఫరెంట్. బతుకుతే బతుకుతుండే కావచ్చు అని పడుతుంది. ఇంత జరిగినా కూడా మానవత్వం లేకుంటే ఎట్లనే? ఏంటి పదవిని శాశ్వతమా? మనం చెప్పుకునే పరిస్థితి పొందలేకపోతున్నాం. ఇది మన బలహీనత. డెఫినెట్లీ మన బలహీనత. దాన్ని అధిగమించాలి. మీరు కార్యకర్తల ఆత్మాభిమానం ప్రధానం చెప్పంటున్నారు. మీరు కార్యకర్తల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం నిలబెట్టగలిగినప్పుడు మాత్రమే వాళ్ళకి ఆత్మవిశ్వాసం నింపుతుంది. వాళ్ళకి ఆత్మవిశ్వాసం కలిగించడం మాత్రమే ఏదైతుందో మన పార్టీ ముందుకు పోతుంది. కార్యకర్తల ప్రధానమంత్రి ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసం నింపగలగాలని చెప్పంటే వాళ్ళకి ఆత్మ అభిమానం, ఆత్మ గౌరవం ప్రధానం చెప్పండి. ఆ ఆత్మ అభిమానం, ఆత్మ గౌరవాన్ని నింపాలి. అప్పుడు మాత్రం వాళ్ళకి ఆత్మవిశ్వాసం.
దయచేసి సరే, ఇంత సుదీర్ఘ సమయం రియల్లీ మీకు కొంత ఇబ్బంది కలిగించిన ఏదైతుందో మా వాళ్ళ కడప యథార్థం వాళ్ళ ఆవేదన అనుకోండి, చెప్పుకోగలిగిండ్రు. ఒక విధమైనటువంటి ఒక తృప్తి అంటే సరే చూద్దాం నాయన, మాకు న్యాయం జరుగుతుంది ఒక విశ్వాసం. Thank you.
మనోభావాలు, కార్యకర్తల యొక్క ఇబ్బందులు తెలుసుకోవడానికి, భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బలోపేతం కావాలి, 10 సంవత్సరాలకని ఎంతో కష్టపడి ఎంతో ఇబ్బంది ఎదుర్కొని అధికారం తీసుకొని 15 నెలల్లో కూడా కార్యకర్తలకు ఉన్నటువంటి ఇబ్బందులు నేరుగా తెలుసుకుందామని ఏఐసిసి ద్వారా పిసిసి అధ్యక్షులు నియమించినటువంటి మన జగిత్యాల జిల్లా అబ్జర్వర్ గారు, ఉద్యమకారుడు, విద్యావేత్త అన్న గౌరవనీయులు పెద్దలు కత్తి వెంకటస్వామి గారు, మా సహచర మిత్రుడు ఎన్ఎస్ కష్టపడి మన కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా కష్టపడినటువంటి కరీంనగర్ కార్పొరేటర్గా పనిచేసి, కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసి, పిసిసి ప్రధాన కార్యదర్శిగా ఈరోజు మనకు ఈ ప్రాంతానికి జిల్లాకు కోఆర్డినేటర్గా అంటే అబ్జర్వర్గా వచ్చినటువంటి మా అనిల్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దలు ఎప్పుడు కూడా లక్ష్మణ్ కుమార్ పొద్దున్న వరకు ఎక్కువసేపు ఫోన్ చేయకు, అన్ని విధాలా ముందుకు పోవాలి, భయపడాల్సిన అవసరం లేదని ధైర్యం ఇచ్చి నాయకుడు నరసింహరావు గారు, కృష్ణారావు గారు, మా మిత్రుడు చాలా గొప్పగా మాట్లాడినాడు వకీల్ సాబ్. నిజంగా వకీల్ సాబ్ అంటే మా కరోనా మొదటి నుంచి ఒక మంచి అభిప్రాయం నాకు. ఎందుకంటే చాలా గౌరవంగా ఉంటాడు, మనం పలకరిస్తే మాట్లాడతా అధికంగా ఏం మాట్లాడు. నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలు మనస్ఫూర్తిగా వారు చెప్పినటువంటి నిర్వచనం ఏదైతున్నదో ఈ రాష్ట్రానికి, కాంగ్రెస్ పార్టీకి పెద్దలు జీవన్ రెడ్డి యొక్క గొప్ప గౌరవాన్ని, పార్టీ ముందుకు పోవాలంటే పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క అవసరం చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పినటువంటి మా కరోనా గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా సోదరి మరి మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయలక్ష్మి గారు, బీసీసీఎల్ నాయక అధ్యక్షులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అదేవిధంగా వేదిక పైన మా మండశేఖర్ అన్న, మా కొత్త అన్న, మీరు హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చున్నారు కానీ మీరు జిల్లాలో గెలిపించుకోండి అని మాట్లాడారు. అంటే ఒక సామాన్యమైన కార్యకర్తకు కష్టకాలంలో అన్నం పెట్టి కష్టాల్లో అండగా ఉన్నటువంటి నాయకుడికి కష్టం వచ్చినప్పుడు నా కార్యకర్తగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, విప్పుగా నా శక్తి మించి నేను ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కాపాడడం కోసం సందర్భం బట్టి ముందుకు పోతున్న సందర్భంలో కూడా కార్యకర్తలు ఒక్కటే మన చేతులు జోడించి పనిచేసుకుంటున్నాం. మనం చర్చలో ఉన్నాం, చర్చలు పంచాయతీ లేదు. TRS party, BRS party, BJP party తక్కువగా లేదు ప్రతిపక్షంలో. మన కుటుంబంగా ఈరోజు పెద్ద పెద్ద మీటింగ్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. చిన్న చిన్న వివాదాలు, చిన్న చిన్న సమస్యలు మాట్లాడి మనోభావాలు తెలియజేసి ఈ రోజు 2014 నుంచి 2023 వరకు ఇక్కడ వేదిక పైన వాళ్ళందరూ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని, ఎన్ని అవమానాలు ఎదుర్కొని పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసిన సందర్భంలో కూడా ఈరోజు అధికారంలోకి వచ్చి రాబోయే 15 ఏళ్ళు గడిచిపోయింది. ఎన్నో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఏజెన్సీ పరంగా ఉన్నటువంటి పెద్దలు కానీ కొన్ని నిర్ణయాల వల్ల మనకు ఇబ్బంది ఎదురైంది, ఇబ్బంది పడుతున్నాం, అవమానం పడుతున్నాం. ఈ రోజు ఇప్పుడు మా మిత్రులు చాలా మంది మిత్రులు మాకు చెప్పినారు. నాకు చాలా మంది మిత్రులు నాకు ఫోన్ చేసి మాట్లాడతారు, అన్న జిల్లా అధ్యక్షుడు విప్పుగా ఉన్నావు, నువ్వు ఏమన్నా మాట్లాడావన్నా జిల్లాలో గౌరవమైన అవకాశం వస్తాయని చెప్పి మాట్లాడిన పెద్ద పెద్ద జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి మనకు రాదు. ఆయన చాలా గొప్ప నాయకుడు. 75 సంవత్సరాలు కూడా ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పార్టీ కోసం ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నటువంటి వారి కోసం కొంచెం బాధ అనిపించే పరిస్థితి లోపల ఒకటే మాట మా కత్తి వెంకటేశ్వర గారు అన్నగారికి ఒకటే మాట చెప్తున్నాను, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఏకగ్రీవంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ గౌరవంగా పెద్దలు జీవన్ రెడ్డి చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ అనే విషయాన్ని వారిని మనం చేస్తూ మంచి అర్థం చేసి చెప్పదలుచుకుంటున్నాను. గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ఐఐసిసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని సవినయంగా మనవి చేసుకుంటూ ఏఐసిసి పక్షాన ఏది ఇచ్చినా కూడా మా జిల్లాలో నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో మా నరసింహ కానీ అందరూ కూడా చిన్న చిన్న భేదాలు కలిసి వచ్చి పనిచేసి పాత్ర ముందుకు తీసుకెళ్తాం. దయచేసి నిర్ణయం అనేది పార్టీ జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత నిర్ణయం జరిగితే ఇబ్బంది అవుతుంది. మీరు వీరాక్ష కానీ మల్లికార్జున కార్యకర్తలు మీరు మాట్లాడేటువంటి చదువు మీకు ఉంది, చెప్పే శక్తి మీకు ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు మీరు చెప్పాలి. మీటింగ్ పెట్టే ముందు కూడా నేను కొంచెం భయపడ్డాను. నేను విశ్వనాథ్ గారితో చెప్పిన, మరి జిల్లాలో పరిస్థితి కొంచెం ఏదైతే పార్టీ జిల్లా పట్టుకున్న వాళ్ళ యొక్క ఆవేదన ఎట్లా ఉంటుందంటే, నేను డీసీ ప్రెసిడెంట్ నా మీద పడి కొట్టినంత పని విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. నేను కార్యకర్తలు జెండా కాబట్టి మామూలు అన్న పడతా, మామూలు కోపం చేసిన పడతా, మళ్ళీ మామూలు నన్ను అనుకుంటారు, మామూలు నన్ను ఎత్తుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తల అభిమానం అట్లా ఉంటుంది. కానీ ఆ పరిస్థితిలో మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఆయన హిందీలో చెప్పినాడు. నేనే లక్ష్మణ్ కుమార్ తూ జీవన్ రెడ్డి సాబ్ బులాకే మీటింగ్ వెళ్ళాలని మా ఆదరణ కోరుకోవాలి. కానీ నేను చెప్తాను, అనుకోకుండా విశ్వనాథ్ గారు ఢిల్లీ నుంచి పిసిసి సంబంధించిన కార్యవర్గం వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యవర్గం పడుతుంది. మహేష్ కుమార్ గారు పిలవడం వల్ల చెప్పిన మరొక రోజు ప్రత్యేకంగా జగిత్యాల చూస్తా, జగిత్యాలలో కూర్చుంటా, కష్ట సుఖాలు వింటా. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ విధంగా గెలిపించుకునే విధంగా, పెద్ద జీవన్ రెడ్డి గారి గౌరవాన్ని ఏ విధంగా పెంచే విధంగా.